వేములవాడ నియోజకవర్గ ప్రజలకు మరియు గ్రామ గ్రామ పరిసర ప్రజలకు సద్దుల బతుకమ్మ మరియు దసరా మరియు దీపావళి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు మన ప్రభుత్వ ఆదిశీనన్న గారి తరపున కూడా సద్దుల బతుకమ్మ మరియు దసరా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే పండగను సుఖ సంతోషాలతో జరుపుకోవాలని కోరుకుంటూ మా ఆరపల్లి గ్రామ ప్రజలకు, అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు సద్దుల బతుకమ్మ మరియు దసరా దీపావళి శుభాకాంక్షలు తెలియడం జరుగుతుంది. ఈ పండగను అందరూ ఆటపాటలతో సుఖ సంతోషాలతో జరుపుకోవాలని ఆరపల్లి గ్రామ ప్రజల తరపున కోరుకుంటున్నాను.